యాదగిరిగుట్ట ఆలయ ప్రసాద విక్రయశాలలో చింతపండు బస్తాల చోరీ ఘటనపై వివరణ ఇచ్చిన ఆలయ ఎస్పీఎఫ్ ఇన్స్పెక్టర్ శేషగిరిరావు. ప్రసాద విక్రయశాల వద్ద చోరీ జరగకుండా అడ్డుకుంది ఎస్పీఎఫ్ సిబ్బంది. అర్ధరాత్రి ప్రసాద విక్రయశాల పరిసరాల్లో కారుతో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపిస్తే ఎస్పీఎఫ్ సిబ్బంది వెతుకుతుండగా పెట్రోలింగ్ వాహనం వచ్చింది. ఎస్పీఎఫ్ పోలీసులు, పెట్రోలింగ్ పోలీసులు అనుమానాస్పద వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారిస్తే చోరీ ఘటన బయటపడింది. చోరీకి యత్నించిన వ్యక్తులు ప్రసాద విక్రయశాలలో విధులు నిర్వహించే అవుట్సోర్సింగ్ సిబ్బందిగా గుర్తించారు. చోరీ ఘటన బయటపడగానే ఆలయ అధికారులకి సమాచారం అందించాం. ఆలయ అధికారులు పట్టుబడ్డ ఇద్దరు అవుట్సోర్సింగ్ సిబ్బందిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనపై ఆలయ ఈవో ఐదుగురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసి విచారణ చేస్తున్నారు. ఘటనలో ఆలయ ఎస్పీఎఫ్ పోలీసులది ఎలాంటి నిర్లక్ష్యం లేదు అని తేలిపోయింది.
ఈ చింతపండు దొంగతనం గురించి వివరణ. ఆ రోజు సుమారు రెండు ఇరవై ఐదు నిమిషాలకి మా సెంట్రీ మన ప్రసాదాలయం సైడు వస్తుండగా అక్కడ అనుమానాస్పద వ్యక్తులు కనిపించారు. కనిపించిన వెంటనే వాళ్ళు ఆయన చూసి పారిపోతుంటా వాళ్ళని వెంటనే వైర్లెస్ సెట్ ద్వారా పెట్రోలింగ్ టీంకి వైర్లెస్ సెట్లో చెప్పాడు. వైర్లెస్ సెట్ల ద్వారా చెప్పిన వెంటనే పెట్రోలింగ్ టీం అలర్ట్ అయ్యి అదే పాయింట్కి వచ్చి ప్రసాదాలయం దగ్గర నుంచి వాళ్ళని తీసుకు అదుపులో తీసుకున్నారు. వాళ్ళు ఎవరంటే మన ప్రసాదం విక్రయశాలలో పనిచేసే అవుట్సోర్సింగ్ సిబ్బంది ఇద్దరు. వాళ్ళని చేసిన వెంటనే ఏం చేస్తున్నారని అంటే పలానా పలానా ఇదే దొంగతనం చేశారనే అనుమానం ఈ యొక్క కారులో పెట్టుకున్నారు. కార్ కార్ అనేది రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి పైకి వచ్చింది, త్రూ పై కొండపైకి వచ్చింది. అది సీసీటీవీ ఫుటేజ్లో చూడడం జరిగింది. దా ఆ కార్ని అంతవరకు ఆ శివాలయంకి వెళ్ళే రోడ్లో పెట్టుకున్నారు. వన్ ఫార్టీ సిక్స్కి పైన ర్యాంప్ మన టికెట్ కౌంటర్ దగ్గర పెట్టుకొని ఈ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా చూడడం జరగడం వల్ల అది అంత మాకు క్లారిటీగా తెలిసింది. అది ఆరు బస్తాల వరకే అందులో లోడ్ చేసుకున్నారు. ఈలోగా ఈ రెగ్యులర్గా వచ్చే పెట్రోలింగ్ జీప్ పోలీసు సైరన్ విని వాళ్ళు పైకి పారిపోతుండగా మా సెంట్రీ ఆయన అదుపులో తీసుకొని పెట్రోలింగ్ టీంను తో కొలిడై వాళ్ళందరినీ పట్టు అదుపులో తీసుకొని విచారించి దొంగతనం చేస్తున్నారనేది క్లారిటీగా నిర్ధారించిన తర్వాత టెంపుల్ అధికారులకు తెలియజేయడం ఉంది, మాకు తెలియజేశారు. ఆ తర్వాత పోలీసు వాళ్ళకి, లోకల్ పోలీసు వాళ్ళకి, స్థానిక పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేసి హ్యాండ్ ఓవర్ చేసింది. తదుపరి విచారణ జరుగుతుంది.